Hi hello friends, welcome back to my channel. It's me Manu V R. ఈ వీడియో ఏంటంటే నిన్నటి నుంచి మా ఊరికైతే వరద నీళ్ళు బాగా వస్తున్నాయి. అయితే ఈరోజు వరద నీరు చాలా బాగా వచ్చాయంట, చూడ్డానికి వెళ్దాం రండి. దీన్ని అయితే మా ఊర్లో ఇంగినాఫీస్ అంటారు, కొంతమంది దీన్ని బ్రిటిష్ కోట అని కూడా అంటారు. ఇది పూర్వం బ్రిటిష్ వాళ్ళ పాలన అప్పుడు కట్టించింది. ఈ ఇంగినాఫీస్ అనేది నిండిపోతేనే మా ఊర్లోకి నీళ్లు వస్తాయి. ఇది నిండకపోతే మా ఊరు చుట్టూతా గట్టు ఉంటుంది. అది గట్టు ఉండడం వల్ల వరద నీరు అనేది మా ఊరికి రాదు. మా ఊరు చుట్టుపక్కల ఉన్న ఊర్లు అయితే మునిగిపోతాయి. వరద నీరు చేరే ముందలే గవర్నమెంట్ వాళ్ళు అయితే మా ఊరు చుట్టుపక్కల ఊర్ల వాళ్ళకి ఊరు ఖాళీ చేయమని ముందలే చెప్తారు. ఖాళీ చేసి మా మండలానికి సంబంధించిన స్కూల్లో అయితే వాళ్ళకి నివాసం కల్పిస్తారు. అలాగే ఆ వరద వచ్చిన అన్ని రోజులు ఫెసిలిటీస్ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. అలాగే ఈ వరద నీరుతో పాటు పందులు, పాములు అలా చాలానే వస్తూ ఉంటాయి. అలాగే వరద వచ్చిన టైంలో పాము కాట్లకి చాలా మంది గురవుతారు. ఆ పాములు అనేవి ఇళ్లల్లో కూడా వచ్చేస్తూ ఉంటాయి. వరద నీరు బాగా చేరుతూ ఉండగా గజీతగాళ్ళు అలాగే మా ఊరు నుంచి రేగుల్లంకకి పడవ కూడా వేస్తారు. పడవ వేసి అందులో ఉన్న ముసలి వాళ్ళు కానీ చిన్నపిల్లల్ని కానీ పడవలో ఇటువైపుకు చేరుస్తారు. వరద వచ్చినప్పుడు దారులు అనేవి మునిగిపోతాయి, రాకపోకలు అనేవి నిలిచిపోతాయి. అందుకే పడవ ద్వారా జనాన్ని చేరుస్తారు. అలాగే దీన్ని మా ఊర్లో అక్కిలేరు అని అంటారు. ఈ అక్కిలేరు కూడా వరద నీరుకైతే బాగా మునిగిపోయింది. చూడండి నీళ్ళు అనేవి ఏ విధంగా వచ్చిందో. అసలు ఆ చిన్న బ్రిడ్జ్ అనేది కనిపించను కూడా కనిపించడం లేదు. వరద రాకముందు మీరు ఆ చిన్న బ్రిడ్జ్ని చూసినట్టయితే ఆ చిన్న బ్రిడ్జ్ కొంచెం ఎత్తుగానే ఉంటుంది. అలాంటి ఎత్తు బ్రిడ్జ్ మొత్తం మునిగిపోయింది. అలాగే ఆ బ్రిడ్జ్ పక్కన ఉన్న ఇళ్లల్లో కూడా మొత్తం నీళ్ళు వెళ్ళిపోయాయి. ఇళ్లల్లోకి నీళ్ళు వెళ్ళడం వల్ల ఆ ఇంటి గల వాళ్ళకైతే చాలా నష్టం జరుగుతుంది. అలాగే మంచాలు అవన్నీ పాడైపోతాయి, బీరువాలు తుప్పట్టుకుపోతాయి, బట్టలు అవన్నీ ఆ వరద నీళ్ళు చీకిపోతాయి. అలాగే మట్టి గోడ ఇల్లులు అయితే పడిపోతాయి కూడా. ప్రతి సంవత్సరం వానాకాలంలో అయితే ఈ వరదలు వస్తూనే ఉంటాయి. అది తక్కువగానైనా సరే ఎక్కువగానైనా సరే ప్రతి సంవత్సరం నష్టపోతారు. అలాగే మా అవనిగడ్డ మండలానికి సంబంధించిన వాళ్ళ పొలాలన్నీ పల్లాన్నే ఉంటాయి. పల్లాన్నే ఉండడం వల్ల ప్రతి సంవత్సరం అయితే ఈ వరదకి మునిగిపోయి చాలా నష్టపోతారు. అలాగే ఈ వరద అనేది ఒక నెలలో రాదు, వర్షాకాలంలో ఎప్పుడు వస్తుందో తెలియదు. అలాగే వరద వచ్చినప్పుడు మాత్రం మా అవనిగడ్డ మండలం వాళ్ళు మాత్రం చాలా నష్టపోతారు. వరద వచ్చి తగ్గిపోయాక నెల రోజులు పొలాలకు మాత్రం వెళ్ళడానికి కుదరదు. అంత నీరు నిలిచిపోయి ఉంటుంది ఆ పొలాల్లో. ఆ వరద వచ్చినప్పుడు మాత్రం మా మండలం వాళ్ళు పడే బాధ ఎవ్వరికి ఆ బాధ రాకూడదు. చాలా బాధపడుతూ ఉంటారు. ఇళ్ళల్లోకి నీళ్ళు వెళ్ళిపోతాయి, ఇళ్ళల్లోకి మట్టి పేరుకుపోయి ఇల్లు ఆరక బట్టలు నానికిపోయి మొత్తం పాడైపోయి చాలా బాధపడతారు.
ఆ టైంలో సామానం ఎక్కడన్నా చేర్చుకోవాలన్నా ఇబ్బంది. అలాగే కొన్ని ఇళ్ళు పడిపోయి ఆ ఇంట్లో సామానం కొట్టుకెళ్ళిపోతాయి కూడా. అలాగే గేదెల కోసం వేసిన గడ్డి వాములు కూడా కొట్టుకుపోతాయి. కొన్ని కొన్ని గేదెలు కూడా కొట్టుకుపోతాయి. వరద నీరు నిలిచిపోయి ఉండడం వల్ల గడ్డి కూడా మురికిపోతుంది పొలాల్లో. అలాంటి టైంలో పశువులకి మేత కూడా దొరకదు వరద నీళ్ళ వల్ల. అలాగే ఇళ్లల్లో దాచుకున్న బియ్యం కూడా నానిపోయి మురిగిపోతాయి. అలాగే పొలాలు మునిగిపోవడం వల్ల కూరగాయలు కూడా పాడైపోతాయి. కూరగాయలు, బియ్యం చాలా రేట్లు కూడా అమ్ముతారు. ఆ టైంలో గవర్నమెంట్ వాళ్ళు కలిగించే ఫెసిలిటీస్ వల్లనే రికవర్ అవుతాం. అలాగే వరద వచ్చిన టైంలో వాటర్ అనేవి పూర్తిగా మారిపోతాయి. వాటర్ మారిపోవడం వల్ల జ్వరాలు, జలుబులు, దగ్గులు వస్తాయి. వరద వచ్చిన టైంలో క్లైమేట్ అనేది మారిపోతూ ఉంటుంది. అలాగే వర్షాలు పడుతూ ఉంటాయి. ఆ టైంలో గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు వచ్చి క్యాంప్ పెడతారు. అలా పంచాయతీ వాళ్ళు పెట్టిస్తారు. వరద వచ్చిన టైంలో పంపులు కొట్టకుండానే నీళ్ళు వస్తాయి. అలాగే పంపులు పగిలిపోయిన గొట్టాల్లో నుంచి నీళ్ళు వస్తాయి. ఆటోమేటిక్గా భూమిలో నుంచి నీళ్ళు అవే ఊరుతాయి. గుంటలో ఉన్న చోటైతే నీళ్ళు వచ్చేసి నిలిచిపోతాయి. ఆ నీళ్ళు నిలిచిపోవడం వల్ల దోమలు అనేవి చాలా ఎక్కువ అవుతాయి. అలాంటి టైంలో పంచాయతీ వాళ్ళు బ్లీచింగ్ జల్లిస్తారు. వరద వచ్చి తగ్గాక పంపు నీళ్ళు కొడుతుంటే ఆ పంపులో నుంచి ఇసుక కూడా వచ్చిద్ది. వరద వచ్చిన టైంలో మా ఊరిని చూడడానికి పర్యాటకులు చాలామంది వస్తూ ఉంటారు. ఒకరోజు రెండు రోజులు వచ్చిపోయే ఈ వరద వలన సంవత్సరం మొత్తం కోలుకోలేరు. కోలుకునేలోగానే మళ్ళీ వరదలు వస్తాయి. వరద వచ్చినప్పుడు వాతావరణం చేంజ్ అవ్వడం వల్ల గాలులకి చెట్లు ఇరిగిపోయి విద్యుత్ నియంత్రణ కూడా జరుగుతుంది. అలాగే నైట్ పూట కరెంట్ లేకుండా కూడా చాలా బాధపడతారు పిల్లలతో. ఇలా సంవత్సరానికి ఒకసారి నష్టపోతూనే ఉంటారు మా మండలం వాళ్ళు. ఇంకింతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.